మిత్రులారా నమస్తే. ఇవాళ అంతర్జాతీయ యోగా దినోత్సవం. ఆ సందర్భంగా మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇవాళ ఒక సూర్య నమస్కారం మరియు శీర్షాసనం చేసే ప్రయత్నం చేస్తాం. ప్రతి మనిషి కూడా తన జీవితంలో ఆనందంగా ఆరోగ్యంగా జీవించాలనుకుంటాడు. మనకి పతంజలి మహర్షి అలా ఆనందంగా ఆరోగ్యంగా జీవించడం కోసం మనకిచ్చిన గొప్ప బహుమతే అష్టాంగ యోగం. ఈ అష్టాంగ యోగం యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి, ఈ 8 అంగాలు అష్టాంగ యోగంలో ఉన్నాయి. అయితే ప్రధానంగా మనం ఆసనాలు, ధ్యానం, ప్రాణాయామం మాత్రమే ఆచరిస్తూ ఉన్నాం. ఎప్పుడైతే మనం ఈ అష్టాంగ యోగాన్ని మన జీవితంలో భాగం చేసుకోగలిగితే ఆనందంగా ఆరోగ్యంగా జీవించడంతో పాటు మోక్షాన్ని కూడా పొందగలుగుతాం. పతంజలి యోగ సూత్రాలలో యోగ చిత్తవృత్తి నిరోధ అనేది ఒక ప్రధానమైన సూత్రం. యోగ సాధన మన మనస్సు పైన పట్టును కల్పిస్తుంది, మనోవికారాల్ని దూరం చేస్తుంది. కాబట్టి మనం యోగ సాధనని నిరంతరం మన జీవితంలో ఒక భాగంగా చేసుకుని అనుసరించాలి, ఆచరించాలి. మరి మొదట సూర్య నమస్కారం చేయబోయే ముందు సూర్యుడికి అభిముఖంగా నిలబడి మంత్రం చెప్పుకొని నమస్కారం చేద్దాం. ఓం హిరణ్మయేన పాత్రేణ సత్యస్యాపి హితం ముఖం తత్వం పూషన్నపావృణు సత్యధర్మాయ దృష్టయే. మిత్రులారా, దీని భావం ఏమిటంటే సత్యం యొక్క స్వరూపం ఒక బంగారు పాత్రలో నిక్షిప్తం చేయబడి ఉంది. హే సూర్యభగవాన్, ఆ సత్యం యొక్క స్వరూపాన్ని దర్శించడానికి, సత్యాన్ని ఆచరించడానికి నేను తగిన అర్హత కలిగి ఉన్నాను. కాబట్టి ఆ పాత్రను తెరచి సత్యం యొక్క స్వరూపాన్ని నాకు చూపించు అని ప్రార్థించడమే దీని భావం. అలాగే మనకి సూర్య నమస్కారంలో 12 భంగిమలు కనిపిస్తాయి. అలాగే ఒక్కొక్క నమస్కారానికి మనం ఒక్కొక్క నామంతో ఆ సూర్యుని ప్రార్థిస్తాం. అవి 12 నామాలు ఉన్నాయి. ఒకసారి ఆ నామాలు కూడా గుర్తు చేసుకుందాం. ఓం హ్రాం మిత్రాయ నమః.
ఓం హ్రీం రవయే నమః. ఓం హ్రూం సూర్యాయ నమః. ఓం హ్రైం భానవే నమః. ఓం హ్రౌం ఖగాయ నమః. ఓం హ్రః పూష్ణే నమః. ఓం హ్రాం హిరణ్యగర్భాయ నమః. ఓం హ్రీం మరీచయే నమః. ఓం హ్రూం ఆదిత్యాయ నమః. ఓం హ్రైం సవిత్రే నమః. ఓం హ్రౌం అర్కాయ నమః. ఓం హ్రః భాస్కరాయ నమః. ఇవి 12 నామాలు. మనం ఒక నమస్కారం చేసుకుందాం. ఓం హ్రాం మిత్రాయ నమః. 1 2 3 4 5 6 7 8 9 10 11 12. Relax. మిత్రులారా, మరి సూర్య నమస్కారంతో పాటు మనం శీర్షాసనం. శీర్షం అంటే తల, తలతో నిలబడడమే శీర్షాసనం. మరి ఈ శీర్షాసనం వల్ల మనకి ఈ వెన్ను భాగానికి మంచి వ్యాయామం, అలాగే మెదడుకు రక్త ప్రసరణ బాగా జరుగుతుంది, అలాగే మన జీర్ణ వ్యవస్థ కూడా చక్కబడుతుంది. మరి శీర్షాసనం వేయడం కోసం దండాసనంలో కూర్చుందాం. దండాసనం నుంచి మనం వజ్రాసనంలో కూర్చున్న తర్వాత రెండు చేతుల్ని ఒక కప్పులాగా ఉంచి తలను అందులో ఉంచి నెమ్మదిగా పైకి లేపుతూ శరీరాన్ని పూర్తిగా నిటారుగా ఉంచి బ్యాలెన్స్ చేయాలి. ఇలా మొదట్లో ఒక అర నిమిషం లేదా నిమిషం పాటు సాధన చేసి తర్వాత మనం ఇంకా సమయాన్ని పెంచుకోవాలి. మళ్ళీ శీర్షాసనం నుంచి నెమ్మదిగా కాళ్ళు కిందకంటూ తిరిగి వజ్రాసనంలోకి వస్తాం. తర్వాత దీనికి కౌంటర్గా మనం శశాంకాసనం. శశాంకం అంటే కుందేలు. శశాంకాసనంలో శ్వాస బాగా తీసుకొని నెమ్మదిగా వదులుతూ మళ్ళీ శ్వాస తీసుకుంటూ పైకి, ఇలా ఒక 4 సార్లు శశాంకాసనాన్ని సాధన చేస్తాం. ఈ విధంగా మనం ఈ శీర్షాసనాన్ని చేయడం. అలాగే అన్ని ఆసనాలు అయిన తర్వాత శవాసనం ద్వారా, అలాగే ప్రాణాయామం చేయడం ద్వారా మనం ఈ యోగ సాధన అనేది చేయడం వల్ల మన జీవితంలో ఆనందాన్ని, ఆరోగ్యాన్ని పొందొచ్చు. మిత్రులారా, మరో చక్కటి కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. శుభం భూయాత్. స్వస్తి.